మన శరీర అవయవాలను జాగ్రత్తగా చూసుకుంటే ఆరోగ్యంగా ఉంటాం. Mobile phone, computer screen, laptop చీకట్లో చూస్తే కళ్ళు పాడవుతాయి. రోజుకు 9-10 గ్లాసుల మంచినీళ్లు తాగకపోతే కిడ్నీలు చెడిపోయే ప్రమాదం ఉంది. చాలామంది బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తుంటారు, అంటే టిఫిన్ తినరు. అలా చేస్తే పొట్ట గాయపడుతుంది. దుమ్ము ధూళితో కూడిన కలుషితమైన గాలిని పీల్చుకుంటే లంగ్స్ చెడిపోతాయి. ఉప్పు ఎక్కువగా తిన్నా, కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఉన్న ఆహారాన్ని తీసుకున్నా గుండె దెబ్బతింటుంది. బాగా డీప్ ఫ్రై చేసిన ఆహార పదార్థాలు, జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ ఎక్కువగా తింటే లివర్ చెడిపోతుంది. ప్రతికూల ఆలోచనలు అంటే నెగిటివ్ థాట్స్ ఎక్కువగా వస్తుంటే మెదడు పాడవడం ప్రారంభమవుతుంది. గొప్ప అవయవాలతో కూడిన అద్భుతమైన శరీరాన్ని భగవంతుడు ప్రసాదించాడు. ఈ దేహమనే దేవాలయాన్ని జాగ్రత్తగా ఆరోగ్యంగా చూసుకోవాల్సిన బాధ్యత మనదే.